కంకోల్ టోల్గేట్ వద్ద అక్రమంగా తరలిస్తున్న ఎండు గంజాయిని స్వాధీనం చేసుకున్న ఎక్సైజ్ అధికారులు. అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఎన్ఫోర్స్మెంట్ K.శ్రీనివాసరావ్ ఆధ్వర్యంలో జరిగిన తనిఖీలలో జహీరాబాద్ నుండి హైదరాబాద్కు అక్రమంగా 300 గ్రాముల ఎండు గంజాయిని తరలిస్తున్న మోయిజ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్న ఎక్సైజ్ అధికారులు. దాడులలో excise CI Chandrasekhar, SI Yadaiah, head constable MD Aleem, Azam Hussain, constable Satish, Ramarao, Gopal పాల్గొన్నారు.
रोक्दैन यसमा।